Vijay చెప్పినట్టే కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయ్యేసరికి మిథున ఆశ్చర్యపోయింది. గాయత్రీదేవి నిఖిల్ చేసిన మోసం బయటపడడంతో వాళ్ళిద్దరి వైపు అక్కడున్న స్టాఫ్ అందరూ అసహ్యంగా చూశారు. కానీ వాళ్ళని నిలదీసే ధైర్యం మాత్రం ఎవ్వరూ చెయ్యలేకపోయారు. ఈ విషయాన్ని విజయ్కి చెప్పడానికి మిథున బయటకు వెళ్లిపోవడంతో ఆమె వెనకాల మిగిలిన వాళ్లు కూడా వెళ్లిపోయారు. ఆ గదిలో ఒంటరిగా మిగిలిపోయిన గాయత్రీదేవి తన చైర్లో కూలబడుతూ, అసలిదంతా ఎలా జరుగుంటుంది నిఖిల్? ఒక్క రాత్రిలో చైర్మన్ మూడ్ ఎలా మారిపోయింది? నీ విషయం వాళ్లకెలా తెలిసింది? ఇదంతా ఆలోచిస్తుంటే దీని వెనకాల ఖచ్చితంగా ఎవరో ఉన్నారనిపిస్తుంది అని చెప్పింది గాయత్రీదేవి. అవునానమ్మా, నాకు కూడా అలానే అనిపిస్తుంది. బహుశా మిథునే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిందంటావా అని అడిగాడు నిఖిల్. మిథున అలా చెయ్యదు అని ఖచ్చితంగా చెప్పగలను. దీని వెనక ఇంకెవరో ఉన్నారు అని గాయత్రీదేవి చెప్పడంతో అదెవరో కనిపెట్టి వాళ్ళంతు చూడాలి అంటూ కోపంగా బయటికి వెళ్ళిపోయాడు నిఖిల్. అతని కోపాన్ని చూసి భయపడి నిఖిల్ వెనకాలే వెళ్తూ, ఒరేయ్, నా మాట విని ఆగరా, ఇప్పుడు నువ్వు ఆవేశపడితే మొదటికే మోసం వస్తుంది అని అతన్ని ఆపే ప్రయత్నం చేస్తుంది గాయత్రీదేవి. కాని నిఖిల్ ఎవ్వరి మాటల్ని వినిపించుకునే పరిస్థితుల్లో లేడు. మరోవైపు తన దగ్గరకొచ్చిన మిథున ముఖంలో ఆనందాన్ని చూసి లోపల ఏం జరుగుంటుందో ఊహించుకోగలిగాడు విజయ్. ఏమైంది అని విజయ్ క్యాజువల్గా అడగడంతో, నువ్వు చెప్పినట్టు జరిగింది విజయ్, పాపం నిఖిల్ని ఆ పరిస్థితుల్లో చూస్తే జాలేసింది అని ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య కొట్టుమిట్టాడుతూ చెప్పింది మిథున. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన నిఖిల్ మిథున నవ్వడం చూసి, ఓహో, ఇదంతా తమరే చేశారా? నా సంతోషాన్ని చూసి ఓర్వలేకపోయావు కదా అని కోపంగా అడిగాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? తప్పు చేశావు కాబట్టి నీకు శిక్ష పడింది, ఇందులో నేను చేసిందేముంది అని తిరిగి ప్రశ్నించింది మిథున. మొత్తమంతా నువ్వే చేశావు, ఇలాంటి బజారు పనులు నీకు అలవాటే కదా అని హద్దుమీరి గొడవకి దిగాడు నిఖిల్. గొడవ పడను అని మిథునకి మాటివ్వడం వల్ల తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఇంకొక్క మాట మీ నోటి నుండి తప్పుగా వస్తే నేనేం చేస్తానో కూడా మీరు ఊహించలేరు అని వార్నింగ్ ఇచ్చాడు విజయ్. మళ్ళీ అంటాను, ఏం చేస్తావ్రా? నన్ను చంపేస్తావా? పెళ్ళానికి భయపడే కుక్కవి నన్ను బెదిరించేంత ధైర్యం వచ్చిందా? అతడి మాటలకి విజయ్ కోపం తారాస్థాయికి చేరుకోవడంతో పిడికిలి బలంగా బిగించి నిఖిల్ ముక్కు మీద గట్టిగా గుద్దాడు. ఆ దెబ్బకి వెనక్కి పడిపోయాడు నిఖిల్. ముక్కు నుండి బయటకొస్తున్న రక్తాన్ని తుడుచుకుంటూ, ఎంత ధైర్యంరా నీకు, నన్నే కొడతావా అంటూ పైకి లేచి విజయ్ని కొట్టడానికి ముందుకు వెళ్లాడు నిఖిల్. విజయ్ వెంటనే కోపంతో ఊగిపోతున్న నిఖిల్ కాలర్ పట్టుకుని, ఇంకొక్కసారి నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే ఈసారి చేతులతో సమాధానం చెప్పను, చంపేస్తాను అని బెదిరించాడు. విజయ్ కోపాన్ని మొదటిసారి చూస్తున్న మిథున ఆశ్చర్యపోయి, నిఖిల్ని వదిలిపెట్టు విజయ్, వీడితో గొడవపడి నీ విలువని తగ్గించుకోకు, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని భయపడుతూ చెప్పింది. భార్య మాటకి విలువిచ్చి ఆమెతో పాటు విజయ్ బయటకు వెళ్ళిపోయాడు. అతడి కోపాన్ని చాలా దగ్గర నుండి చూసిన నిఖిల్ భయంతో అక్కడే ఆగిపోయాడు. ఈ గొడవతో ఆఫీసులో ఉన్న ఎంప్లాయీస్కి మాట్లాడుకోవడానికి కొత్త టాపిక్ దొరికినట్టు అయ్యింది. ఎంప్లాయీస్ అందరూ తననే చూడ్డంతో, గాడ్స్, వీళ్ళిద్దరినీ బయటకు గెంటేయండి, ఇంకొకసారి వీళ్ళు ఆఫీసులో కనిపిస్తే చంపేస్తాను అని మేకపోతు గాంభీర్యాన్ని నటిస్తూ తన క్యాబిన్కి తిరిగి వెళ్ళిపోయాడు నిఖిల్. విజయ్ కొట్టిన చోట ఇంకా నొప్పిగా ఉండడంతో ముక్కు మీద ఐస్ ప్యాక్ పెట్టుకుంటున్నాడు నిఖిల్. అప్పుడే కోపంగా లోపలికి వచ్చిన గాయత్రీదేవిని చూసి, ఏమైంది నానమ్మా అని ఏమీ తెలియనట్టు అమాయకంగా అడిగాడు నిఖిల్. అందరి ముందు నా పరువు తీస్తున్నావు కదరా, ఇప్పుడు నువ్వు వాడితో గొడవపడి తన్నులు తినడం అవసరమా అని కోపంగా అడిగింది గాయత్రీదేవి. మరి నన్నేం చేయమంటారు నానమ్మా, ఆ మిథునని చూస్తుంటే దీనంతటికీ కారణం తనే అనిపిస్తుంది అని తన బాధ చెప్పుకొచ్చాడు నిఖిల్. నేనే స్వయంగా చైర్మన్ దగ్గరికి వెళ్ళి ఇదంతా ఎవరు చేశారో కనుక్కుంటాను, అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉండు అని మనవడికి జాగ్రత్తలు చెప్పి రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి బయలుదేరింది గాయత్రీదేవి. ఆమె అంత ఆవేశంగా వెళ్లడం చూస్తూనే దెబ్బ తగిలిన చోట ఐస్ ప్యాక్ పెట్టుకుంటూ కుర్చీలో పడిపోయాడు నిఖిల్. మరోవైపు ఇంటికి సంతోషంగా బయలుదేరిన మిథున ఇంకా కోపంగా విజయ్ని చూస్తూ, నా తరపు స్టాండ్ తీసుకుని నిఖిల్తో గొడవపడినందుకు thank you అని ప్రేమగా చెప్పింది. మిథున గారు, నేను మీ భర్తని, మీరు నాకు thank you చెప్పాల్సిన అవసరం లేదు. మీ విషయంలో ఎవరైనా ఇలా మాట్లాడితే నేను ఇలానే రియాక్ట్ అవుతాను అని కోపంగా అంటున్న విజయ్ మాటల్లో మిథునకి ప్రేమ కూడా కనిపించింది. మనసులో ఉన్న ప్రేమ బయటికి కనిపించకుండా జాగ్రత్త పడుతూ, ఒకటి అడుగుతాను, నిజం చెప్పు, ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అవుతుందని నువ్వు ముందే ఎలా గెస్ చేశావు? కొంపదీసి ఇదంతా నువ్వే ప్లాన్ చేశావా అని విజయ్కి షాక్ ఇచ్చింది మిథున. ఆమె మాటలకి విజయ్ కంగారు పడుతూ, నేనెలా ప్లాన్ చేస్తాను మిథున గారు, న్యాయం మీ వైపుంది కాబట్టి చివరి నిమిషంలో నిజం తెలిసింది అని కవర్ చేయడానికి ప్రయత్నించాడు. దేవుడి మీద నమ్మకం ఉండడంతో విజయ్ మాటలకు కన్విన్స్ అయిన మిథున సైలెంట్ అయ్యింది. ఇంటికి వెళ్లేంత వరకు విజయ్ని పిచ్చి ప్రశ్నలతో విసిగించలేదు. మరోవైపు రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి వెళ్లి అభినవ్ క్యాబిన్లోకి కోపంగా దూసుకు వెళ్ళింది గాయత్రీదేవి. ఆమెను చూడగానే విషయం అర్థం చేసుకుంటూ, లోపలికొచ్చే ముందు డోర్ నాక్ చేయాలని తెలీదా అని కోపంగా అడిగాడు అభినవ్. మీరు నాకు మర్యాదలు నేర్పించక్కర్లేదు అభినవ్ గారు, ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. మా కాంట్రాక్ట్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు?
మేము పంపించిన డిజైన్ని నా మనవడు నిఖిలే గీశాడు. దానికి నేనే సాక్ష్యం. అనవసరంగా ఈ విషయాన్ని పెద్దది చేసి మీ రెప్యుటేషన్ పాడు చేసుకోకండి అని బెదిరించింది గాయత్రీదేవి. మా రెప్యుటేషన్ కాపాడుకోవడానికే మీతో కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకున్నాం. మీ వయసుకు విలువిచ్చి మీతో ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నాను. లేదంటే నా ట్రీట్మెంట్ వేరేలా ఉండేది అంటూ గాయత్రీదేవి కళ్లల్లోకి సూటిగా చూశాడు అభినవ్. వయసులో చిన్నవాడైన అభినవ్ ఇలా అనేసరికి అవమాన భారంతో కృంగిపోయింది గాయత్రీదేవి. ఇప్పుడు మీరిక్కడి నుండి వెళ్ళకపోతే నేను పోలీసులకి ఫోన్ చేయాల్సొస్తుంది అని అభినవ్ వార్నింగ్ ఇస్తూ ఉండగా లోపలికి కోపంగా వచ్చాడు నిఖిల్. అతన్ని చూసి అభినవ్తో పాటు గాయత్రీదేవి కూడా షాక్ అయ్యింది. నువ్వెప్పుడొచ్చావు నిఖిల్ అని ఆశ్చర్యంగా అడిగింది గాయత్రీదేవి. ఆమె ప్రశ్నకి సమాధానం చెప్పకుండా, ఇప్పుడు చెప్పండి చైర్మన్ గారు, మీ వెనకాల ఎవరో ఉండి ఇలా చేయిస్తున్నారు కదా అని సూటిగా అడిగాడు నిఖిల్. అభినవ్ పోలీసులకి ఫోన్ చేయబోతూ ఉంటే, గొడవలొద్దని చెప్తున్నాను కదా అభినవ్ గారు, నిఖిల్కి ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అని బ్రతిమలాడింది గాయత్రీదేవి. అసలు డిగ్రీ లేనివాడికి మరో అవకాశం ఎలా ఇవ్వమంటారు గాయత్రీదేవి గారు? డిజైనింగ్లో బేసిక్స్ కూడా రానివాడికి ఈ ప్రాజెక్ట్ ఇచ్చి నా కంపెనీని నాశనం చేసుకోలేను అని కరాఖండిగా చెప్పేశాడు అభినవ్. గాయత్రీదేవికి నిఖిల్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కోపం వస్తుంది, కానీ అభినవ్ బ్యాక్గ్రౌండ్కి భయపడి ఏమీ చెయ్యలేకపోతున్నారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.